Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. కువైట్కి రావాలనుకునే వాళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నా వీడియో ఇంకొంతమంది చూడడానికైతే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే కువైట్ కువైట్ నుంచి ఇండ్లకి వెళ్తారు కదా, అత అన్నదమ్ములు కానీ తమ్ముళ్ళు కానీ అన్నగారు కానీ ఎవరైనా కానీ, కువైట్ నుంచి డ్రైవర్లు కానీ ధోనియాలో పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా వెళ్తారు కదా. వాళ్ళు వెళ్తే కనుక రెండు వీసా క్యాన్సిల్ మీద వెళ్తే రెండు సంవత్సరాల వరకు వచ్చే వరకు ఉండదన్నమాట, వీసా మళ్ళీ పుట్టదనమాట. అలాగే అలాగే రెండు సంవత్సరాల వరకు అయితే వీసా పుట్టదు ఫ్రెండ్స్. మళ్ళీ వేరే ఇంటికి రావాలనుకుంటే, అదే ఇంటికి రావాలనుకుంటే కనుక మనం మళ్ళీ ఆరు నెలల లోపల ఎప్పుడైనా రిటర్న్ అవ్వచ్చు. దానికి ఏమి మెడికల్ ఏమీ ఉండదు కాబట్టి మనం ఎప్పుడైనా రిటర్న్ వచ్చేయచ్చు అన్నమాట. అలాగే కద్దామలైనా కూడా ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కూడా అంతే. వీసా ఏమో క్యాన్సిల్ అయిపోతేనే మనకి ఇక్కడ వీసా క్యాన్సిల్ అయితేనే వీసా ఏమో పుడుతుంది, తర్వాత రావచ్చు. కాకపోతే దానికి కూడా ఒక రిస్క్ ఉంది. ఇప్పుడు చాలామంది బాధపడుతున్నారన్నమాట. నాకు తెలిసి చాలామంది మా వాళ్ళల్లోనే వస్తామని రాలేకపోయిన వాళ్ళ గురించి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. అందుకనేసి నాకు తెలుసు కాబట్టి మీరు కూడా చూస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ వీడియో అయితే తప్పకుండా చేస్తున్నాను ఫ్రెండ్స్. మూడు రోజుల నుండి చేద్దాం అనుకుంటున్నాను కానీ నాకైతే టైం కుదరట్లేదు. అందుకని ఇంక ఈరోజు టైం కేటాయించుకొని వీడియో అయితే చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు అలా డ్రైవర్లు ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు మగోళ్ళు కానీ మగోళ్ళు అయితే కనుక ఆ రెండేళ్ళ వరకు వీసా పుట్టదని చెప్పాను కదా. అదే ఇంట్లోకి రావాలనుకుంటే కనుక రావచ్చు. కొంతమందికి ఇండ్లు బాగుంటాయి, కొంతమందికి ఇండ్లు బాగుండవు. లేదంటే పని ఎక్కువ ఉండి జీతం తక్కువ ఇస్తున్నారని కూడా రాకుండా నిలిచిపోవచ్చు. అలాగే కొన్ని ఎన్నో కారణాలు ఉంటాయన్నమాట. మళ్ళీ కువైట్కి రావాలి అనుకునే వాళ్ళైతే కనుక వేరే ఇంటి ఆలోచన పెట్టుకోకుండా ఆ ఇంట్లోనే మనకి పని ఎక్కువైనా జీతం కరెక్ట్గా వస్తుంటే కనుక ఆ ఇంటికే రావటం మంచిది. ఎందుకంటే ఇప్పుడు మెడికల్కి వెళ్ళిన వాళ్ళు ఒక్కరు కూడా ఫా పాస్ అవ్వలేదంట ఫ్రెండ్స్. వంద మంది మెడికల్కి వెళ్తే హైదరాబాద్కి కానీ చెన్నైకి కానీ బెంగళూరుకి కానీ వంద మంది వెళ్తే ఐదు మంది అయితే ఫా పాస్ అవుతున్నారంట. తొంభై తొంభై ఐదు మంది ఫెయిల్ అయిపోతున్నారంట. ఇప్పుడు నాకు మా ఇంట్లోనే తెలిసిన వాళ్ళు పక్కింట్లో వీసాలు రెండు పంపించింది పాపము. పంపిస్తే ఇద్దరు ఫెయిల్ అయిపోయినారంట. వాళ్ళు పాత వాళ్ళే, కువైట్కి వచ్చిపోయిన వాళ్ళే, మెడికల్ ఫెయిల్ అయిపోయినారు. తర్వాత మా ఇంట్లోనే పైనింటి ఆమె ఒక ఆమె కాకినాడ ఎక్క వా వాళ్ళ ఇంట్లోకి మనిషి కావాలనేసి పంపించింది. పంపిస్తే ఆమె కూడా ఫెయిల్ అయిపోయిందంట. అలాగా వీసాలు పంపించిన వాళ్ళంతా చాలామంది మెడికల్ అవ్వట్లేదు, అన్ఫిట్ చేసేస్తున్నారంట. ఎందుకో ఏమో మరి తెలియట్లేదు. కాకపోతే ఇప్పుడు కువైట్కి వచ్చి కొంతమంది చాలా పుకార్లు చేశారు కదా, ఇల్లు కష్టంగా ఉంది, కొడుతున్నారు, తిడుతున్నారు అనేసి కువైట్కి పోకూడదని ఏమైనా అలా చేస్తున్నారో ఏమో మరి తెలీదు, లేదంటే వాళ్ళల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది కూడా తెలీదు. కాకపోతే నూటికి తొంభై ఐదు మంది మాత్రం ఫెయిల్ అయిపోతున్నారంట, ఐదు మంది మాత్రం పాస్ అవుతున్నారంట. ఇది ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. అందుకని నేను చెప్పేది ఏమంటే, మళ్ళీ మనకు డబ్బులు అవసరం ఉండి వేరే ఇంటికి రావాలని మీకు ఆలోచనలు ఉంటే కనుక అలా అది తప్పు అనుకొని ఎంతనా కష్టమో సుఖమో ఇన్నేళ్ళు చేసినామంటే ఇంకొక సంవత్సరం రెండేళ్ళు చేసుకోపోదామని ఆ ఇంటికే వచ్చారంటే మీకు టికెట్ ఫ్రీగా ఉంటుంది, మళ్ళీ వీసాతో పని ఉండదు, మెడికల్ పని కూడా ఉండదు. నాకు తెలిసి అలా చేసుకోండి, ఎందుకు ఇబ్బంది పడతారు. తర్వాత నాకు తెలిసిన ఒక తమ్ముడు ఏం చేశాడంటే, ఆ ఇంట్లో పని ఎక్కువ ఉందని నూట ముప్పై ఇస్తున్నారు జీతం, ఇంట్లో డ్రైవర్ అన్నమాట. ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక రెండేళ్ళు వీసా పుట్టలేదు అతనికి. రెండు సంవత్సరాలు వీసా పుట్టకపోతే మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత వీసా ఎవరో పంపించారు, వాళ్ళ మేనత్త ఎవరో పంపిస్తే ఈ ఇంట్లోకి డ్రైవర్గా నూట యాభై దినాల జీతం అని ఇంట్లోకి పాత డ్రైవర్ కదా అని పంపించారు. పంపిస్తే మెడికల్కి పోయినాడంట హైదరాబాద్కి. మెడికల్కి పోతే అన్ఫిట్ అయిపోయినాడంట, ఫెయిల్ అయిపోయిందంట మెడికల్. ఒకసారి కాదు రెండు సార్లు వెళ్ళాడంట, రెండు సార్లు అన్ఫిట్ వచ్చేసిందంట, ఫెయిల్ అయిపోయినాడంట మెడికల్లో. అలా ఉంటుంది. ఎందుకంటే ఇరవై దినాలకు ఆశపడి మనము ఎక్కువ జీతం కావాలనుకుంటే రాలేకపోతే ఇంటి దగ్గర ఉండి అంత డబ్బు సంపాదించలేరు కదా. అందుకని దయచేసి నేను చెప్పేది ఏమంటే, మీరు రావాలనుకున్న వాళ్ళు ఈ ఇంటికే ఎంత ఇబ్బంది అయినా కష్టమైనా రండి, ఎందుకంటే మీకే మంచిదిగా ఉంటుంది కదా. ఎందుకంటే మనకి రాగానే జీతము వస్తుంది, మనకి ఎటువంటి మెడికల్ ఉండదు, పాస్ అవుతామా లేదా అని టెన్షన్ కూడా ఉండదు. అదొకటి. కువైట్కి రావాలనుకునే ఆడవారికి మాత్రమే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఏజెంట్లు నమ్మి రాబాకండి. మీకు తెలిసిన వాళ్ళు, మీకు ఫ్యామిలీలో తెలిసిన వాళ్ళు, మీ ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా ఉంటే అన్ని విషయాలు కరెక్ట్గా కనుక్కొని రండి. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడు ఒక అక్క వీసా తీసింది మా ఇంట్లోనే పక్కన. వీసా తీసేంతసేపు అక్క వీసా తీ, నేను పిల్లలు సాక్కోవాలి, భర్త చనిపోయినాడు, రావడానికి నాకు చాలా కష్టంగా ఉంది ఇంటి దగ్గర, నేను వచ్చి నా బిడ్డల్ని సాక్కుంటాను అని చెప్పింది ఫస్ట్ అయితే కనుక. సరేలేని ఆమె ఏదో బాధపడి వీసా తీసింది. వీసా తీసి కూడా వీసా పంపించింది. పంపి వీసాతో పాటు కూడా డబ్బులు కూడా పంపింది, రెండు వందల మెడికల్ ఖర్చులకి డబ్బులు కూడా పంపితే వీసా తీసుకుని డబ్బు తీసుకున్నాక ఏం చెప్తుంది, నేను ఏం పని చేయాలి, ఎన్ని గంటలు చేయమంటారు, లేదు పొద్దులుకులు చెయ్యాలా, వంట నేనే చేసుకొని తినాలా, వాళ్ళు వాళ్ళకి చేసిందే తినచ్చా అని అడిగిందంట. ఇప్పుడు మనకు అవి వీసా ఇచ్చిన వాళ్ళు అవన్నీ చెప్పరు ఫ్రెండ్స్. పని ఇంట్లో పని అంటే దో ఇన్ని చెయ్యాలి, ఇలా ఉంటుంది అని చెప్తారు, ఇంత జీతము. ఆ ఇంట్లో ఏదైనా ఇబ్బంది అయితే వీసా తీసిన వాళ్ళు మాట్లాడతారు. నేను ఇన్నే గంటలు పని చేస్తాను అని అంటే కుదరదు కదా ఫ్రెండ్స్, అది కూడా ఆలోచించాలి కదా, అది కూడా కుదరదు. వాళ్ళు ఎన్ని గంటల టైం పని చెప్తారో దాన్ని మనం అడిగి కనుక్కోలేము. మీరు అడిగినట్లు ఇక్కడ వీసా తీసిన వాళ్ళు అడగలేరు కదా. మంచిల్లా కాదా అది చూసుకోండి ఫస్ట్. తర్వాత జీతం కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అది చూసుకోండి. మనకి మూడు పూట్ల తిండి ఉందా లేదా అదే చూసుకోవాలి. పని ఎక్కువ ఇన్ని గంటలు చేస్తాం అన్ని గంటలు చేస్తామని మాత్రం ఆలోచించబాకండి. కువైట్కి వచ్చేవాళ్ళు కష్టపడాలనుకుంటేనే అన్నీ నిర్ణయించుకొని ఇంటికి కువైట్ నుంచి ఇంటికా నుండి కువైట్కి బయలుదేరండి. నేను ఫ్లైట్ ఎక్కాలి, వెళ్ళాలి, చూడాలి అనే ఆలోచన ఉంటే మాత్రం రాబాకండి. ఇక్కడికి వచ్చి ఇండియా వాళ్ళ పరువు కూడా తీయబాకండి. ఎందుకంటే మనం కష్టపడే శక్తి ఎన్ని గంటలైనా ఎంత టైం అయినా కష్టపడే శక్తి ఉంటేనే ఇంత దూరం రండి. ఇప్పుడు కొన్ని ఇండ్లల్లో టయానికి తిండి కూడా ఉండదు, మూడు పూట్లకి రెండు పూటలు తిండే ఉంటుంది. అయినా కానీ వాళ్ళ ఫ్యామిలీ కోసము, వాళ్ళ బిడ్డల కోసము, వాళ్ళ వాళ్ళ బాధలన్నీ భరించుకొని పని చేసుకుంటున్నారు. ఎంతోమంది అక్కలు చెల్లెళ్ళు ఎంతోమంది ఉన్నారు అలాంటి వాళ్ళు, సరేనా? అలాగా నేను కూడా వేరే ఇంటికి పోతే ఎలా ఉంటుందో ఏమో అని మా ఇంట్లో పని ఎక్కువైనా నేను తెల్లారి ఆరింటికి లేసి రాత్రి పన్నెండింటికి ఒంటి గంటకే పడుకుంటాను ఒక్కదాన్నే. రెండు అంతస్తుల ఇల్లు, పది మంది ఉన్నారు పిల్లలు పెద్దోళ్ళు. అందరికీ వంట చెయ్యాలి, టిఫిన్ చెయ్యాలి, బట్టలు ఉతకాలి, మళ్ళీ బట్టలు లోపల కడ్రాయతో సహా తోమిస్తుంది తెలుసా మా మేడము. అన్నీ తోమాలి, బట్టలు తోమాలి, అందరివి స్కూల్ బట్టలు ఒకే ఒక జత తెస్తుంది, అందరికి ఒక జతే రోజు ఉతకాల్సిందే, ప్రతిరోజు ఉతికి ఐరన్ చేయాల్సిందే. అలాగా ఉంటుంది పని అనమాట. ఎంత పని అన్నా ఉన్ని ఆ రోజు పని రోజు చేపిచ్చేస్తుంది. అలాగా చేసుకోవాలి. నేను అందుకని వే ఈడ మనకి జీతం టయానికి ఇస్తున్నారు, పని కష్టమైన తిండి బా మూడు పూట్ల తింటున్నామని ఇరవై సంవత్సరాలుగా నేను ఇదే ఇంట్లో ఫస్ట్ రావటం, ఇదే ఇల్లు. ఇప్పుడు నేను ఇంక వెళ్ళిపోయేది కూడా ఆఖరి ఇదే ఇల్లు అన్నమాట. అలా చేసుకుంటున్నాను. అందుకని నేను చెప్పేది ఏమంటే అన్నీ ధైర్యంగా ఆలోచించుకొని రండి ఫ్రెండ్స్. ఆడోళ్ళు కూడా కువైట్కి రావాలనుకున్న వాళ్ళు ఇక్కడ పని చేసి వెళ్ళే వాళ్ళు జీతం తక్కువ అని ఆలోచించబాకండి. ఇల్లు మంచిది అయితే కనుక జీతం ఎక్కువ తక్కువైనా కానీ రండి. ఎందుకంటే మళ్ళీ వేరే ఇంటికి పోతే మెడికల్ అవుతుందో అవదో తెలియదు. మీరు ఇప్పుడు చాలామందికి అన్ఫిట్ చేసేస్తున్నారంట మెడికల్. నేను దాని గురించి తెలిసింది కాబట్టి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మన వాళ్ళ కోసం ఎవరైనా నా వీడియో చూసే వాళ్ళు ఒకరైనా ఒకరైనా చూస్తారేమో నా వీడియో, వాళ్ళకి తెలుస్తుంది అనేసి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. లైక్ ఇచ్చి వీడియో చూడండి friends. Thank you for watching.